హాయ్ అండి, welcome to Silpa Mohan Recipes. ఇవాళ కాయగూరలతో పని లేకుండా పచ్చిమిరపకాయతో ఎలా మనం sambar చేయాలో చూద్దామండి. పచ్చిమిరపకాయ sambar చాలా టేస్టీగా ఉంటుందండి. పక్క పల్లెటూరులో చేసే ఈ sambar ఎంత బాగుంటుందో తెలుసు. ఒక్కసారి టేస్ట్ చేశారంటే ఇంకా పదే పదే మీరు ఈ sambar చేసుకొని తినాలనిపిస్తుందండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా చాలా ఇష్టపడి మిమ్మల్ని అడిగి మరీ చేసుకొని తింటారండి, అంత బాగుంటుంది. ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకొని నీట్గా కడిగేసుకొని ఒక గంట సేపు నానబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత కుక్కర్లో వేసుకొని ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 3 టమాటాలు అండి నీట్గా కడిగేసుకొని ఇలా పెద్ద ముక్కలు కట్ చేసుకొని వేసుకోండి. అలాగే ఇందులో పొట్టు తీసిన వెల్లుల్లిని వేసుకోవాలండి. ఒక 20 వెల్లుల్లిని వేసుకోవాలి. వెల్లుల్లి ఎక్కువ వేస్తే కూడా టేస్ట్ బాగుంటుందండి. అలాగే మీకు కారం ఎంత కావాలో అన్ని పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులో కొద్ది కారం వేసుకోవాలండి. మనం ముందుగా పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం ఎక్కువ వేయకూడదండి. జస్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇందులో కొద్దిగా చింతపండు వేస్తున్నాను. మీరు పులుపు తినేటట్లయితే చింతపండు యాడ్ చేసుకోండి. పులుపు ఇష్టం లేదన్నట్లయితే, తక్కువ తినేటట్లయితే మీరు చింతపండు అనేది వేసుకోకుండా టమాటా కాస్త పుల్లగుండే తీసుకుంటే సరిపోతుందండి. పులుపు తినే వాళ్ళైతే కాస్త చింతపండు కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్నాం అనుకుంటే పప్పు త్వరగా ఉడుకుతుంది. అలాగే పప్పు అనేది విజిల్ వచ్చినప్పుడు పొంగదండి. కాబట్టి కంపల్సరీ ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని తగినంత నీళ్లు పోసుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 విజిల్స్ పెట్టుకున్నారంటే పప్పు అనేది చక్కగా ఉడికిపోతుందండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 4 విజిల్స్ పెట్టండి, సరిపోతుంది. చూడండి, 4 విజిల్స్ వచ్చేసాయి. చక్కగా పప్పు అనేది కూడా ఉడికిపోయిందండి. మనం పప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, పప్పు అనేది త్వరగా ఉడికిపోతుందండి, బాగా మెత్తగా. ఇప్పుడు ఇందులో నీళ్లు ఉన్నాయి కదా, ఈ నీళ్ళు అనేది వేరే గిన్నెలోకి వంపేసుకుందాము. అలాగే మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు, బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో ఉంటాయండి. చాలా అంటే చాలా కర్రీస్, ఫ్రైలు కూడా ఉన్నాయండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా ఇలా మెదుపుకోవాలండి. బాగా మెత్తగా మెదుపుకున్నామంటే sambar అనేది చక్కగా వస్తుంది. పప్పు అనేది ఎక్కువ కనిపించకూడదండి. బాగా మెత్తగా ఇలా మెదుపుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. నీళ్లు చల్ల నీళ్ళు పోసారంటే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. కాబట్టి నీళ్లు మరిగించుకొని ఎంత మీకు పలచగా కావాలో అన్ని నీళ్ళు పోసేసుకోవాలి. sambar అనేది పలచుకుంటేనే బాగుంటుందండి. చూడండి, ఇలా పలచగా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, అలాగే మినపప్పు, కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి సాంబార్కి, టేస్ట్ కూడా బాగుంటుంది. చేదు అనేది అస్సలు రాదండి.
అలాగే ఒక 10 వెల్లుల్లిని కచ్చాపచ్చా దంచుకొని వేసుకొని బాగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఇందులో కొద్ది కరివేపాకు కూడా వేసుకొని అలాగే ఒక పావు టీ స్పూన్ ఇంగు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా కాస్త ఫ్రై చేసుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాము. ఎండుమిరపకాయలు అనేది లాస్ట్లో వేసారంటే కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదండి, మంచి సువాసన కూడా వస్తుంది. మాడిపోయిందంటే పోపు అంతా కూడా పాడైపోతుందండి. ఇప్పుడు ఇందులో మనము మెదిపి పెట్టుకున్న పప్పు అనేది వేసేసుకోవాలి. మీకు నీళ్ళు ఇంకా కావాలన్నట్లయితే కూడా వేడి నీళ్ళే పోసుకోవాలండి, చల్ల నీళ్ళు అస్సలు పోయకండి. చూడండి, పప్పు అనేది ఇలాగుంది పల్చగానే. ఇప్పుడు దీన్ని ఎక్కువసేపు మనం ఉడికించకూడదండి, జస్ట్ ఒక్క నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. తర్వాత స్టవ్ ఆపేసుకుందాము. ఈ sambar చేసినప్పుడు మనం ఇంట్లో చికెన్ ఫ్రై చేసుకోవాలండి, చాలా బాగుంటుంది. చికెన్ తిన్న వాళ్ళైతే ఆలు ఫ్రై చేసుకొని మన ఛానల్లో ఉందండి, దాని లింక్ ఇస్తాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ sambar చేసుకొని అప్పడం వేయించుకొని కూడా తినేసేయచ్చండి, అంత కమ్మగా ఉంటుంది sambar. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా, ఎప్పుడెప్పుడు చేసుకొని తినాలని, ఇంత యమ్మీగా ఉంటుందో తెలుసా. ఒకసారి ట్రై చేయండి, ఎలాగొచ్చింది తప్పకుండా కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. సింపుల్ రెసిపీస్ అంతా కంపల్సరీ అందరితోటి షేర్ చేసుకోవాలండి. మనం చేసి ఇవ్వకపోయినా కూడా వాళ్ళు కూడా ట్రై చేస్తారు కదండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.